మంచి కార్యక్రమాలు జరగటం ముఖ్యం. మనం చేస్తున్న కార్యక్రమాలను భగవంతుడు చూస్తాడు కానీ గుళ్ళు గోపురాలు ఎన్ని లక్షలు పెట్టి కట్టించామని కాదు. భగవంతుడికి నామ సంకీర్తన కావాలి. నామ సంకీర్తన అంటే నామమును పదే పదే ఉచ్చరించడం. భగవంతుడిని అనేక నామాల్లో మనం పిలుస్తూ ఉంటాం, రాముడు, కృష్ణుడు, అమ్మవారు అట్లా. ఏ నామమైనా సరే నామ సంకీర్తన చేస్తుంటే భగవంతుడికి ఇష్టం. మన మనసులో ఒక రూపాన్ని పెట్టుకొని, ఒక నామాన్ని పెట్టుకొని, ఒక భగవంతుడు పెట్టుకొని, ఆ భగవంతుడు మన చెంతకు తెచ్చుకోవాలంటే నామ సంకీర్తనే దానికి మంత్రం. నామ సంకీర్తన కాక మరొక విధంగా మనం ప్రాక్టికల్గా చూసినా కూడా మన జిల్లాలో భక్త రామదాసుని చూడండి, త్యాగయ్యని చూడండి, అన్నమయ్య గారి ఏ భక్తుడైనా భగవంతుడు చేరువ కావాలి అంటే భగవంతుడు చేరువ కావడానికి నామ సంకీర్తనే, అంతకు మించి మనం ఏం చేయలేము. నిజానికి నైవేద్యాలు పెడుతుంటాం, భగవంతుడు మనం పెట్టే నైవేద్యం తినే పరిస్థితి లేదు. ఒక రూపంలో ఉంటే, ఒక నామంలో ఉంటే, మన వల్లే ఆకలి ఉంటే, మన వల్లే ఒక షెల్టర్ కావాలని ఉంటే ఆయనకి ఇల్లు కావాలి, మిగిలినవన్నీ కావాలి. భగవంతుడికి రూపం లేవు కదా కాక నామం లేదు. మనసారా నోరారా మనం పిలుస్తూ ఉన్నట్లయితే, మన ఇబ్బందుల్ని మనం స్మరణ చేసుకున్నట్లయితే, మన మనసులోనే మన ఇబ్బందులు చెప్పుకున్నట్లయితే భగవంతుడు తప్పక మనని అనుగ్రహిస్తాడు. అనుగ్రహించడం ఒకటి దండం పెట్టినంత మాత్రాన, దేవాలయానికి వచ్చినంత మాత్రాన భగవంతుడు అనుగ్రహిస్తాడని కాదు. ఆయనకి నామ సంకీర్తన కావాలి. మనం ఎంత సంకీర్తన చేస్తే అంతగా స్వామి భగవంతుడు మన దగ్గరికి వస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. జై సాయిరామ్.
నీళ్ళు పోయిందమ్మా. నీళ్ళు. సాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం సాయీశ్వరాయ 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 విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం ఈశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం. స్వామి మన సత్యసాయి బాబా వారు కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం. మన గ్రామం ప్రేమ రథంతో ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి మన సత్యసాయి బాబా వారు కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం. ఓం శ్రీ సాయిరాం. ఓం శ్రీ సాయిరాం. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్య ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగ మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం. ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయితో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, సాయిరాం, సాయిరాం. భక్తజనులకు విజ్ఞప్తి. ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం.
మీ మీనోలు అవుతుంది, మీ మీనోలు అవుతుంటది ఈ ఊరు కూడా.
భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరిక బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం.
స్వామి పుడమి నేలు ప్రభుయంట, సత్యధర్మ రూపుడంట, బంగారు స్వామి ప్రేమకు ప్రతిరూపమంట. నమ్మి
ప్రతి గ్రామంలో భక్తజనులకు
చెక్కిలిపై చుక్క ఎంత, బంగారు స్వామి ఉంగరాల జుట్టు ఎంత, మాట చూసినావంటే నిండు పండు వెన్నెలంట, మనసు తడిమినావంటే.
ఓం శ్రీ సాయిరాం. భక్తజనులకు విజ్ఞప్తి. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకుని గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో భక్తజనులకు విజ్ఞప్తి.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం.
తీసుకురామ్మా, తీసుకురా. నైవేద్యం అది, ఏం కాదు, దిష్టి కాదు. ఓకే.
నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం.
బాల ప్రహ్లాదుని బ్రోచినవాడు, హాలాహలము మృంగి కాచినవాడు.
ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం.
వెనక్కి తీసుకురా, వెనక్కి నైవేద్యం.
అవతారమెత్తాడు. పల్లకి నెక్కి పరమాత్ముడొచ్చాడు, పల్లకి నెక్కి పరమాత్ముడు. పుట్టపర్తిలోన పుట్టినవాడు, మనుషుల మరణాలు మాపేటివాడు. పుట్టపర్తిలోన పుట్టినవాడు, మనుషుల
జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం. ఓం శ్రీ సాయిరాం. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం.
ఓం శ్రీ సాయిరామ్ కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమ రథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్
العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نستعين اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. ولا تطرد الذين يدعون ربهم بالغداة والعشي يريدون وجهه ما عليك من حسابهم من شيء وما من حسابك عليهم من شيء فتطردهم فتكون من الظالمين. وكذلك فتنا بعضهم ببعض ليقولوا هؤلاء من الله عليهم من بيننا أليس الله بأعلم بالشاكرين. وإذا جاءك الذين يؤمنون بآياتنا فقل سلام عليكم كتب ربكم على نفسه الرحمة
కానుకలు స్వీకరించబడవు. జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయి. ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్త కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమ రథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందుడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి, కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయి. విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు. నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం.
నిన్ను దర్శించి తరించేము నిఖిల జన మాధవ, శ్రిత జన మానస శతదళ సరసిజ ప్రగతికి సూర్యుడు.
మన సత్యసాయి బాబా వారు కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరాం, జై సాయిరాం. ఓం శ్రీ సాయిరాం. భక్తజనులకు
నగరం ఈ చారిత్రాత్మక ఘటనము స్వర్ణ రథముపై పయనించే సత్యసాయి దేవా, నిన్ను దర్శించి తరించేము నిఖిల జన బాంధవా.
సందర్భంగా సాయి బాబా వారు కానుకలు స్వీకరించబడవు. జై సాయిరాం, జై సాయిరామ్, జై సాయిరామ్.
అవనీ జనులను ఆదరించగా అవతరించినావు. సహస్ర చంద్ర దర్శనముతో సంతోషమందించినావు. సకల జనులను సంరక్షించగా సాక్షాత్కరించినావు. నిన్ను దర్శించి తరించేము నిఖిల జన.
జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్.
గుడి ఇటమ్మా, ఇక్కడ.
ఓం శ్రీ సాయి.
స్వామివారికి దండేయమ్మ. ఓ ప్రేమతో ఇచ్చింది భక్తురాలు.
వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. సందర్భంగా మన గ్రామం ప్రేమరథంలో ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు. కానుకలు స్వీకరించబడవు. జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్.
అవనీ జనులను ఆదరించగా అవతరించినావు. సహస్ర చంద్ర దర్శనముతో సంతోషమందించినావు. సకల జనులను సంరక్షించగా సాక్షాత్కరించినావు.
ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో
వద్దులే, ఉండు. పోయిన పోయి.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు విజ్ఞప్తి. ఈ ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో వీరు ప్రేమ రథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన కోసం వచ్చిన స్వామి
పై పయనించే సత్య సాయి దేవా, స్వర్ణరథమా, నిన్ను దర్శించి తరించేము నిఖిల జనబా. సహస్రచంద్ర దర్శనం దాసజను స్వర్ణరథముపై పయనించే సత్య సాయి దేవా.
ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి. ఈ రోజు మన గ్రామం ప్రేమ వారబోసి మన సత్యసాయి బాబా వారు కానుకలు స్వీకరించబడవు. జై సాయిరామ్.
చెక్కిలిపై చుక్కయంట.
ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా ప్రతి గ్రామంలో భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజే.
స్వామి అందరిలో కృష్ణుడంట, కొండంత కరుణయంట, సంద్రమంత సహనమంట, వేయి తల్లుల మించిన పరిపూర్ణ ప్రేమయంట, సాయి నామమంటే సర్వశక్తి.
ఓం శ్రీరామ్. జై సాయిరామ్. సాయిరామ్. జై సాయిరామ్. ఓం ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి. భగవాన్ జై సాయిరామ్, జై సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. భక్తజనులకు విజ్ఞప్తి. భగవాన్ శ్రీ సత్యసాయి బాబాలో భక్తజనులు సాయీశ్వరుడు మన కోసం వచ్చిన బడవు. భక్తజనులకు విజ్ఞప్తి. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి, భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి ఉత్సవాలు సందర్భంగా స్వామి మన సాయిరామ్. జై సాయిరామ్, జై సాయిరామ్. రామ్. భక్తజనులకు విజ్ఞప్తి. భగవాన్ శ్రీ సత్య జై సాయిరామ్. శ్రీ భక్తజనులకు దర్శన భాగ్యం కలుగజేయ ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథంపై ప్రేమతో వచ్చారు సాయీశ్వరుడు. మన బిందెడు నీళ్లు వారబోసి కోరికలు చెప్పుకోండి. కోరికలు తీర్చే స్వామి మన సత్యసాయి బాబా వారు.
రఘురామ భజో గోవింద కృష్ణ భజో, రఘురామ భజో గోవింద కృష్ణ భజో, రఘురామ భజో గోవింద కృష్ణ భజో భజో. ధర్మ శాంతి శాంతి ప్రేమ స్వరూప శాంతి.
ఉద్దేశంతో ఈ రోజు మన గ్రామం ప్రేమరథ స్వామికి భక్తితో బిందెడు నీళ్లు వారబోసి
సర్వధర్మ ప్రియ సత్య సాయి నీవే. అల్లా యేసు బుద్ధ దేవ అందరూ నీవే.
జయ జగదీశ హరే స్వామి సత్య సాయి హరే, భక్త జన సంరక్షక, భక్త జన సంరక్షక పతి మహేశ్వర, ఓం జయ జగదీశ హరే. శశివదనా శ్రీధర సర్వ ప్రాణపతే స్వామి సర్వ ప్రాణపతే, ఆశ్రిత కల్పలతికా, ఆశ్రిత కల్పలతికా పాదాంగవ, ఓం జయ జగదీశ హరే.